Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అండి. నిన్న ఈవినింగ్ నుంచి వ్లాగ్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ నుంచి నేను ఎటువంటి పనులు చేసుకున్నాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా కామెంట్ అనేది చేయండి, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఫైవ్ థర్టీకి అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానమాట. ఇంకా అంటే పిల్లలు ఫోర్ థర్టీకి ట్యూషన్కి వచ్చేస్తారండి. సాయంత్రము ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు కూర్చున్నాను పిల్లల దగ్గర. కొద్దిసేపు కూర్చొని ఇంకా ఫైవ్ థర్టీకి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నాయండి, నిన్న వాష్ చేస్తుందన్నమాట వైట్ బట్టలు మా ఆయనవి, అవి మడతేసి షెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆయన అయితే ఎప్పుడు నీట్గానే పెట్టేస్తానండి. కొన్నే ఉంటాయన్నమాట బట్టలు మాత్రం, మాకైతే అసలు ఎక్కువగా ఉండనే ఉండవు, వెతుక్కోవాల్సిన పని కూడా ఉండదన్నమాట. ఉండే బట్టలే కొంచెం నీట్గా అయితే ఉండించుకుంటామన్నమాట. ఎక్కువ కూడా బట్టలు అయితే ఉండకూడదండి. ఇంకా అలా అనమాట, ఉండకూడదని కాదు, అది ఎవరి ఇష్టం వాళ్ళదిలేండి. ఇంకా మేమైతే అలా యూస్ చేస్తాము అంతేను. ఇంకా తర్వాత వచ్చేసి బెడ్, నేను కింద బెడ్షీట్ వేసాను కదండి, మెత్తగా ఉండటానికి వేసుకున్నాను అనమాట. అది మేము చలికి కప్పుకుంటాము మామూలుగా అయితే. ఇంకా అది ఇంక ఇప్పుడైతే చలి ఎక్కువగా ఉందండి, అందుకనేసి అది తీసేసాను అనమాట. అక్కడ పరిస్తే మెత్తగా ఉంటుందన్నమాట అదిగిన వేస్తే. దానిపైన మామూలుగా బెడ్షీట్లు వేస్తాను, అవి మాత్రం వాష్ చేస్తాను. ఇది నెలకు ఒకసారి వాష్ చేసేదాన్ని, ఇప్పుడైతే తీసేసాను. తీసేసి మంచిగా బెడ్షీట్ అయితే వేసి మడతేసుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి శారీస్, మొన్న చెప్పాను కదా మొత్తం సర్దాలి అనేసి, ఇక్కడ చూపించాను కదండి. బ్లాక్ శారీ పైన ఉండేటివి మాత్రమే అనమాట నేను యూస్ చేసేది. కింద ఉండేటివి అంతా జాకెట్లు లేవండి, అవైతే అలాగే పెట్టేశాను. పాపకి గౌన్ టైప్ లాగా ఏదైనా కుట్టిద్దాము, లేకపోతే నేనే కొంచెం మంచిగా జాకెట్ క్లాత్ తీసుకొని కుట్టించుకుందాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ మధ్యలో పెట్టేశాను కదండి డ్రెస్సులు అనమాట. అవి ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటాను, మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటాను. ఒకవేళ బయటికి వెళ్ళాలి అంటే కూడా ఒక్కొక్కసారి వేసుకుంటాను. అదేవిధంగా ఇటువైపు శారీస్ ఉన్నాయి కదా, అవి అయితే ఇంకా డీమార్ట్కి కానీ పిన్ని వాళ్ళ ఇంటికి అలా బయటికి వెళ్ళాలంటే వేసుకుంటాను అనమాట. ఇంకా పైన ఉన్నాయండి డ్రెస్సులు అనమాట. ఇవి ఇవి ఏదన్నా ఫంక్షన్కి కానీ ఎవరింటికైనా వెళ్ళాలి అకేషన్ లాగా, అప్పుడు ఈ కింద మూడు డ్రెస్సులు అయితే వేసుకుంటాను. ఈ పైన ఉన్నాయి కదా ఈ శారీస్ అయితే అవి అంచు శారీస్ అండి. పండగలకి ఫంక్షన్స్కి అలా వేసుకుంటాను. నాకుండేది ఇక్కడ ముప్పై శారీస్ అండి. అంటే నేను చూపించింది మీకు ఇరవై ఎనిమిది శారీసు. ఇరవై ఎనిమిది శారీస్లో కూడా నేను కట్టుకునేదైతే మాత్రం పద్దెనిమిది చీరలేనండి నాకు ఉండేది మాత్రం. ఇంకా రెండు చీరలు ఇగండి, ఈ రెండు అనమాట అమ్మ పంపించింది ఇవి. ఇంకా నేను కింద చూపించాను కదా, అవి అయితే కట్టుకోవట్లేదు. ఇటు సైడ్ అయితే పది ఉన్నాయి. ఇంక ఇటువైపు పైన అయితే ఒక పది కూడా లేవు, ఎనిమిది ఉన్నాయండి. ఇటువైపు ఇటువైపు ఎనిమిది ఉన్నాయి, ఇటువైపు ఒక ఐదు పన్నెండు, పైన ఒక ఆరు ఉన్నాయన్నమాట చీరలు, అంచు చీరలు. కింద ఉండేటి కింద ఒకటి ఉంది కానీ అది కుట్టించుకోలేదు, అది కూడా అమ్మే పంపించింది అనమాట, కుట్టించుకోలేదు అది. పైన శారీస్ అయితే చూపించాను కదా, అంచు శారీస్. కింద గ్రీన్ పింక్ బార్డర్ ఉంది, అది కూడా అమ్మే పంపించింది. అది ఇంకా కూడా కుట్టించలేదు, అది కూడా అది కూడా పాపకే కుట్టిద్దాము అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను కదండి, ఈ చీరలు అయితే ఈ చీరలు కూడా అమ్మే పంపించింది అనమాట. ఇంకా అవి ఇవి ఎందుకు పంపించింది ఏంటనేది కూడా మీతో డైరెక్ట్గా అయితే మాట్లాడతాను నేను, అప్పుడు మీరు వినేసేయండి. ఇక్కడ చూసారు కదా, చాలా ప్లెయిన్గా ఉందన్నమాట. డిజైన్ అయితే ఉంది కానీ ప్లెయిన్గా కనిపిస్తుందండి. దానికి కొంచెం డిజైన్ అది పెట్టించుకొని కుట్టించుకుంటే బాగుంటుంది, అందుకనేసి అది అలాగే పెట్టాను. తమ్ముడు వాళ్ళు తెచ్చారు, తెచ్చి కూడా ఒక ఫైవ్ మంత్స్ అలా అయిపోయింది. కుట్టించుకుందాం అనుకున్నాను కానీ కుట్టించుకోలేకపోయాను అనమాట. ఇంకా ఇదిగోండి, ఇది వైట్ శారీ, మామూలు శారీ. దీనికి అంచు కలర్ వైట్ అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను, కాకపోతే ఆకుల్లాగా వచ్చింది జాకెట్. చూడాలి ఎలా కుట్టించుకుంటాను ఏంటనేది, అది మీతో షేర్ చేసుకుంటాను నేను, ఎలా కుట్టించుకుంటాను ఏంటని కూడా. ఇంకా పోతే ఇదిగోండి, ఇంకా ఇక్కడ నైటీలు ఉన్నాయి కదా, ఈ ఇటువైపు ఉండేటివన్నీ కొత్తవి అనమాట. పావడాలు, నైటీలు ఈ మధ్య కొనుక్కున్నవి పైన ఉండేటివి రెండు, అవి కొంచెం బాగున్నాయి, అవి మామూలుగా కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇటువైపు అయితే పాతవి అనమాట, పావడాలు, నైటీలు, ఇంకా డ్రాయర్లు అనమాట అవి. ఇంకా అవి వచ్చేసి మనకు మంత్లీ మనం సపరేట్ అయిపోతాం కదా, అప్పుడు యూస్ చేసుకుందాము అనేసి అవి పక్కన పెట్టేశాను. ఇంకా అట్లా నేనైతే సపరేట్ సపరేట్గా అయితే సర్దేసుకున్నానండి. బట్టలు అయితే మాత్రం ఇలా నేను సర్దుకున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను సర్దుకుండే విధానము. నాకైతే చూసారు కదండి, చీరలు తక్కువ అనమాట. నేను నైటీలు కట్టుకుంటాను.
హాయ్ అండి, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, చీరలు అమ్మ పంపించిందనమాట.
అదేనండి, ఒక బాబు ఉంటే చీరలు పెట్టాలనేసి వస్తూ ఉంటుంది కదా. అలా పోయిన సంవత్సరం అయితే నేను తెచ్చుకోలేదు, నేను వెళ్ళలేదు కాబట్టి అమ్మ తమ్ముడి చేత అయితే పంపించింది ఆ చీరలు అన్నమాట ఇవి. కుట్టించుకోను లేదు, ఏమి లేదు, కుట్టించుకోవాలి చీరలు అయితే. ఇంకా రేపు ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా, ఇలా సేవ్ చేసినట్టుంటుంది మా ఆయనకైతే. ఇంకా ఈ సంవత్సరం అయితే ఇంకా చీరలు కొన్ను, ఆ రెండే కుట్టించుకునేస్తాను, సరిపోతుంది. ఇంకా అత్తమ్మకైతే పెట్టుకోవాలి, అత్త వరకు అయితే కొనుక్కుంటాను, నా వరకు అయితే అవసరం లేదు. ఒక చీర కొనుక్కున్నానంటే సరిపోతుంది అత్తమ్మకి మామయ్యకి ఇద్దరికి బట్టలు పెట్టుకుంటాం కాబట్టి సంక్రాంతికి ఇంకా అత్తమ్మ వరకు తీసుకుంటాను, అంతే అనమాట. ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే ట్యూషన్ పిల్లలైతే వెళ్ళారు, ఇంకా స్టార్ట్ చేయాలి ప పని అయితే. నేను టీ కూడా తాగలేదు, సామాన్లు సర్దేసి ఇంకా టీ కూడా కొంచెం పెట్టుకొని తాగేసి ఆ తర్వాత సామాన్లు అయితే క్లీన్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇదండి, కంటిన్యూగా వీడియో అయితే చూడండి. నాకు కూడా ఐడియా లేదనమాట ఏం చేస్తానో ఏమో కూడా. ఈరోజు ఎంతవరకు పని చేస్తానో evening vlog అండి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఫైవ్ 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 నుంచి అనమాట, ఫైవ్ థర్టీ నుంచి అనుకోండి. ఇంకా మొత్తం బెడ్రూమ్లో క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, బట్టలన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. బాబు ఒక్కటి మాత్రం సర్దలేదు, బాబు సర్దాల. నా బట్టల వరకు సర్దేసుకున్నాను, ఇంకా బెడ్షీట్ అదంతా తీసేసాను, ఇంకా చూపించాను కదా. ఇప్పుడైతే ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి, సరేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడిప్పుడు సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతూ ఉన్నారండి. ఇప్పుడు వచ్చే వాళ్ళు నన్ను అయితే ఖచ్చితంగా ఫాలో అవుతున్నారు, నాకు చాలా సంతోషం అనమాట నా వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నందుకు. ఈ మధ్య అరవై మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి నాకు తెలిసినంత వరకు. అరవై మంది కంటిన్యూగా చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు వాళ్ళైతే తెలియదు కానీ ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కంటిన్యూగా చూస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకైతే మాత్రం నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను అంచెలంచెలుగా ఎదుగుతాను అనేసి అంచెలంచెలుగా నా వీడియోస్ని నేను ఇంప్రూవ్ చేసుకుంటాను, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అనమాట, చేంజ్ చేసుకుంటాను నన్ను నన్ను. ఇదండి, చూస్తూ ఉండండి, ఓకేనా?
విన్నారు కదా మరి నా మాటల్లోనే అమ్మ ఎందుకు పంపించింది ఏంటి అనేది చీరలు అయితే. అట్లా సంవత్సరం సంవత్సరము అమ్మ అయితే పిలుస్తుందండి నన్ను, అమ్మ చీరలు పెట్టుకొని పో అనేసి. కానీ ఇంకా నేనైతే దూరం అనేసి నేను వెళ్ళనండి. ఇంకా ఈ నుంచి అక్కడికి పోయి రావాలంటే చాలా నాకు డబ్బులు అయితే ఖర్చు అవుతుంది. దాదాపు మూడు వేల దాకా ఖర్చు అవుతుందండి. రాను పోనే అనమాట, ఫ్యామిలీ మొత్తం పోతాము. ఒంటరిగా అయితే వెళ్ళే అలవాటు అయితే లేదనమాట ఫస్ట్ నుంచి కూడాను. ఎప్పుడు మా ఆయనతోనే వెళ్తాను, పిల్లలు మా ఆయనతోనే వెళ్తాను. ఇంకా అందుకనేసి వెళ్ళను అనమాట.
ఇదేనండి ఫస్ట్ టైము అమ్మ తమ్ముడి చేత పంపించిందనమాట చీరలైతే. మీతో ఎప్పుడో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఆ రోజైతే కలబంద పెద్దదండి, వెడల్పుగా ఉంది, అది కూడా పంపించింది. కలబంద పూలు, మందారమాకులు, అంటే పాపకి హెయిర్ పెరగాలనేసి పంపించింది. ఆ రోజైతే చూపించలేదు నేను అవన్నీను. ఇంకా పోతే ఇంకా ఇదిగోండి, నేను ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మా ఆయన కూడా ఈ మధ్య టీ తాగటం లేదు, అందుకనేసి నేను టీ అయితే పెట్టట్లేదు. ఇంకా ఒక్కటే తాగాలి, ఆయన అంతటా ఆయన ట్యూషన్లో ఉంటారు, నేను ఒక్కటే తాగాలి కదా, ఎందుకో నాకు నచ్చలేదు. అందుకనేసి మా ఆయన ముందు తాగడం కూడా మానేశాను అనమాట. మా ఆయన అడిగితే వద్దు అనేస్తూ ఉన్నారు. అందుకనేసి పిల్లలు వెళ్ళిన తర్వాత తీరిగ్గా అయితే నేను టీ అయితే తాగుతానండి. ఇంకా అలా ఇదిగోండి, ఇంకా సామాన్లు అయితే సర్దేస్తూ ఉన్నాను. సామాన్లు సర్దే మళ్ళీ ఉండే సామాన్లు క్లీన్ చేసుకొని అందులో పెట్టుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అనమాట. సామాన్లు అయితే అసలు ఆరవండి, నీళ్ళు కూడా కిందికి పడవన్నమాట. లోపల అంత గాలి అది ఫెసిలిటీ లేదనమాట. ఎండ అట్లా తగలదు అక్కడ సక్రమంగా. నేను కిటికీలు తీస్తేనే ఎండ వస్తుంది, కిటికీలు తీస్తే స్మెల్ వస్తుందండి. అటువైపు డ్రైనేజ్ ఉంది కదా, అందుకని ఎప్పుడో ఒకసారి కిటికీలు తీస్తాను, ఇంకా పదే పదే తీసి పెట్టను. దానివల్ల కొంచెం వాటర్ అనేది అలాగే ఉంటుందనేసి నేనైతే టూ డేస్ అలాగే పెట్టేస్తానండి సామాన్లు అయితే. ఇంకా అలా సామాన్లు కూడా పెట్టేశాను. ఇంకా సామాన్లు క్లీన్ చేయాలి అంటే ఇంకా నేను టీ తాగితే కొంచెం మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడే కదా ఇంకా బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకొని వచ్చేసాను, మొత్తం సర్దేసి. కొంచెం టీ తాగితే మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది, అప్పుడు పని చేసుకోవాలి అనిపిస్తుందండి. ఇంకా అందుకనేసి ఇంకా నేను టీ అయితే తాగేసాను. ఇదిగోండి నైటీ సేమ్ డ్రెస్ లాగే ఉంది కదా, పైన పట్టీలాగా పెట్టారు. మీకు చూపిస్తాను చూడండి. మొత్తం నైటీ మొత్తం ఇలా ఉందన్నమాట. సేమ్ మనకి లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. నేను మీకు ఇంతకుముందు మామూలుగా చేత్తో చూపించాను కదా, కుట్టించిన తర్వాత ఇలా ఉందన్నమాట. గౌన్ టైప్లో ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా పాప కూడా అమ్మ నీకు చాలా బాగా ఇది చాలా బాగుంది, నీకు కరెక్ట్గా సెట్ అయిపోయింది అని చెప్పిందనమాట. నాకైతే చాలా సంతో సంతోషం అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మామూలు నైటీలు అయితే కొంచెం అదొక రకంగా ఉంటాయి కదా, ఇలాంటి నైటీలు అంటే ఎవరైనా మీలో కూడా ఎవరైనా తెచ్చుకుంటారనే ఉద్దేశంతోనే నేనైతే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా మన ఇంటికి, మనం నైటీలతో ఉంటే ఒక రకంగా మనకు గిల్టీ అనిపిస్తుంది మామూలుగా అయితే. అది ఎవరు రాలేదంటే మనం ఫ్రీగా ఉంటాం నైటీలు వేసుకొని. ఎవరన్నా వచ్చినారనుకోండి, సడన్గా వస్తారు, అప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది మనలాంటి వాళ్ళకి. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఫ్రీగా ఉండాలి అనుకుంటాము. అందువల్ల చీరలు అయితే ఎక్కువగా కట్టం కదా. మామూలు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే అప్పుడు కట్టుకుంటాము, లేకపోతే లేదు కదా. ఇంకా అలా నేనైతే ఇదిగోండి ఈ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. మా ఆయన కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. ఇంకోసారి ఇంకో నాలుగు తీసుకుందాము అనేసి అన్నారు. ఇంకా అదండి, చూసారు కదా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా నైటీలు ఉండే షాప్కి, అంటే సపరేట్గా నైటీలే ఉంటాయండి, అక్కడ పోయి అడిగారు అంటే గిన మీకు ఇస్తారనమాట నైటీలు. వాళ్ళే చూపిస్తారు, వెరైటీ వెరైటీగా చూపించండి అంటే చూపిస్తారు. అప్పుడు ఇటువంటివి కూడా ఉంటాయన్నమాట, గౌన్ టైప్ లాగా మీరు తీసుకోవచ్చండి. నేనైతే తిరుపతిలో ఉంటాం కదా, తిరుపతిలో నైటీల షాప్ ఉందండి గాంధీ రోడ్లో, అక్కడైతే తీసుకున్నాను నేను. అడ్రస్ కూడా చెప్తాను ఈసారి, మీకు ఎవరికైనా కావాలి అనిపిస్తే అడ్రస్సు కావాలి అని అడగండి, అంటే కామెంట్ సెక్షన్లో అడిగారంటే నేను షేర్ చేస్తాను ఫలానా చోట ఉంటుంది అనేసి. ఇంకా ఇదిగోండి, నేనైతే ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది, సెవెన్ థర్టీ అయిందండి టైము. వాళ్ళు పిల్లలైతే సిక్స్ థర్టీకి అలా ట్యూషన్కి అయితే వెళ్ళారు. నేను ఇంకా టీ తాగేసి ఇంకా వీడియో తీస్తున్నాను కదా, టీ తాగేసి షింక్ అంతా క్లీన్ చేసేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోయింది. సెవెన్ థర్టీకి నేను సామాన్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఇంకా ఉదయం ఉదయం నేను టీ తాగాను కదా, ఇప్పుడు టీ తాగాను. కొంచెం క్యారీలు కూడా ఉన్నాయన్నమాట పిల్లలవి. ఇంకా అవి అంతా తొక్కలంతా తీసేసి ఒక కవర్లో అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇంకా మామూలుగా అయితే ఇంకా అన్నం తింటాం కదండి, అప్పుడు నేనేం చేస్తానంటే అప్పటికప్పటికే తొక్కలంతా తీసేసి మామూలుగా అయితే క్లీన్ చేస్తాను. ఇంకా పిల్లలు తిన్నప్పుడు అంటే వాళ్ళు కొంచెం లేట్గా తింటారు కదా, ఇంకా అప్పుడు నేను కొంచెం దానికి మూత పెట్టేసేయమ్మా అని చెప్తానన్నమాట పిల్లలకైతే. అలాగే పెట్టకండి అంటే ఏదో శనీశ్వరుడు నాకేసిపోతారు అనేసి అంటారు, అలా పెడితే అలా పెట్టకండి, మూత వేసి పెట్టండి అని చెప్పేస్తాను అనమాట. అలా మా పిల్లలైతే అన్నం తిన్నప్పుడు అట్లా మూతలు వేసి పెట్టేస్తారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, అన్నీ పక్కన పెట్టేసుకో ఉన్నాను. ఎప్పుడు నేను సామాన్ అనేది సింకులో అస్సలు పెట్టనండి, అంటే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. వరుసగా పెట్టేసుకుంటాను కడిగేసి మామూలుగా, అంటే లిక్విడ్ లేకుండా మామూలుగా కడిగి తొక్కలంతా తీసేసి పక్కన పెట్టుకుంటాను. నాకు వీలున్నప్పుడు ఓపిక ఉన్నప్పుడు అట్లా క్లీన్ చేసుకుంటాను. చాలాసార్లు చెప్పాను మీకు ఇది, ఎందుకంటే ఇలా చేయడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా అనేది ఉండదండి.
మనం సింకులో వేసేసి అలాగే పెట్టేస్తాం కదా, ఒకవేళ ఓపిక లేదంటే అలాగే పడుకుంటాము. ఇంకా జెమ్స్ అంతా వచ్చి తిరిగేస్తూ ఉంటాయి. అది చాలా అసలు మంచిది కాదు. దానివల్లేనండి చాలా వరకు జ్వరాలు అయితే వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ఇళ్ళల్లో చూసారు కదా, అస్తమానం జ్వరంతోనే ఉంటారండి. పని వాళ్ళు వస్తారు, క్లీన్ చేసేసి వెళ్తారు అనేసి అనే ఉద్దేశంతో షింకులో వేసేస్తారు. అలాంటి వాళ్ళు కొంచెం ట్రబ్బుల్లో వేసి పెట్టారు అంటే గిన అది ఇంకా బెస్ట్ అనమాట. షింకులో కాకుండా ట్రబ్బులో వేసేసేయండి, ఇంకా పని వాళ్ళు వచ్చినప్పుడు క్లీన్ చేసేస్తారు. నేనైతే అది మీకు సజెషన్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే అసలే చలికాలం కదా, పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. ఇంకా ఆ ప్లేట్లోనే తింటూ ఉంటారు కదా పిల్లలు, వాటర్ కానీ పాలు కానీ అన్నీ చాలా ఇబ్బంది పడతారు. జలుబు వచ్చిందంటే ఇంకా వెంటనే జ్వరం కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇటువంటి కొంచెం జాగ్రత్తలు తీసుకున్నామంటే పిల్లలు కూడా సేఫ్గా ఉంటారండి, మనం కూడా సేఫ్గా ఉండొచ్చు. మనకు ఎక్కడ అంటే ఇక్కడే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. నాకు తెలిసింది మాత్రమే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. అదనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, సామాన్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన అయితే వచ్చారు, వచ్చి ఇంకా నవ్విస్తూ ఉన్నారనమాట. నేను నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా నిన్నైతే వస్తూ వస్తూ దిల్ప్సన్ తెచ్చుకున్నారండి, అలాగే డోనట్ అవి తెచ్చుకున్నారనమాట. నిన్ననే డోనట్ తినేశారు. ఇంకా దిల్ప్సంద్ అనేది ఈరోజు ట్యూషన్ నుంచి రాగానే తింటూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈవినింగ్ పిల్లలు ఉంటారు కదండి, ఏమీ తినరనమాట. వచ్చిన వెంటనే నేను కూడా వంట ఏం చేయననమాట. వాళ్ళు వచ్చిన వెంటనే చేసి పెడుతూ ఉంటాను మామూలుగా అయితే. ఇంకా వాళ్ళైతే మా ఆయన మా బాబు దిల్ప్సంద్ అయితే తింటూ ఉన్నారు. మా బాబు మా పాప అయితే నాకు వద్దు అని చెప్పేసింది. తను హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉందండి. ఈలోపు ఇంకా మా బాబు నేను సామాన్లు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత క్లీన్ చేస్తూ ఉంటే చెప్పాడు మా బాబు అయితే, అమ్మ నాకు ఎగ్ ఫ్రై చేసి పెట్టు, నాకు ఉర్లగడ్డ కర్రీ అయితే వద్దు అన్నాడు. నేను మధ్యాహ్నం ఉర్లగడ్డ కర్రీ చేశానండి. ఇంకా వద్దు అనేసరికి ఇక్కడ ఎగ్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇదండి ఇవాళ వీడియో అయితే. వీడియో చూసినందుకు thank you అండి.